వరల్డ్ పోలియో డేని పురస్కరించుకుని రోటరీ క్లబ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో Nallamothu Chenchu Ramanaidu municipal high school నందు చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. పోటీలను చిత్రలేఖనం ఉపాధ్యాయుడు బెల్లంకొండ వెంకట ఆధ్వర్యంలో జరిగింది. స్థానిక మారిస్పేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్లో రోటరీ క్లబ్ అధ్యక్షులు నల్లూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వరల్డ్ డే వరల్డ్ పోలియో సందర్భంగా చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు షేక్ కరీముల్లా గెలుపొందిన వారికి బహుమతులు అందించారు. జూనియర్ విభాగంలో మరియు సీనియర్ విభాగాల్లో ఈ పోటీలు జరిగాయి. తదుపరి వరల్డ్ పోలియో డే సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, రోటరీ సభ్యులు, రోటరీ క్లబ్ కార్యదర్శి Gummadi Venkatanarayana, Rotary Amaravati region joint secretary Gutta Venkataratnam, Kolli Rajendra Prasad, Mohammed Rafi తదితరులు పోలియో ర్యాలీలో పాల్గొన్నారు. కాగా పెదరావూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కూడా పోలియో మీద వ్యాసరచన పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందించారు.
ఈరోజు వరల్డ్ పోలియో డే సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఎన్సీఆర్ఎం హై స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్స్ జరపడం జరిగింది. దీనిలో భాగంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాగే కన్సలేషన్ వచ్చినటువంటి వాళ్ళకి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. దీనిలో జూనియర్స్, సీనియర్స్ రెండు విభాగాలుగా ఈ డ్రాయింగ్ కాంపిటీషన్స్ చేశాము. అలాగే పోలియో గురించి, పోలియోలో వచ్చే ఇబ్బందుల గురించి అందరికీ తెలిసిందే. దీనిలో మరి పోలియోకి సంబంధించినటువంటి మందుని ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేసే దాంట్లో రోటరీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. దీనిలో భాగస్వాములైనటువంటి మేము ఈ రోటరీకి సేవ చేస్తున్నందుకు చాలా ఆనందంగా, తృప్తికరంగా ఉంది.
ఈరోజు కూడా ప్రతి సంవత్సరం నాలుగు వందల మిలియన్లు పిల్లలకి ప్రతి సంవత్సరం పోలియో చుక్కలు వేయటం జరుగుతుంది. అటువంటి పోలియోని అన్ని దేశాల్లో పాల్గొనడం జరిగింది. కానీ ఒక పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లోనే ఒక రెండు మూడు కేసులు వరకు ఉన్నాయి. వాటిని కూడా పాల్గొనటానికి ఈ పోలియో ఎంతో కృషి చేస్తుంది. ఈ పోలియో అనేది ఒక అంటువ్యాధి. ఈ అంటువ్యాధి రాకుండా నిర్మూలించటంలో చాలా వరకు సఫలీకృతమైంది. మిగతాది కూడా సఫలీకృతం అవుతుందని చెప్పేసి ఆశిస్తూ దాన్ని పురస్కరించుకుని ఈరోజు tenali ఎన్సిఆర్ఎం స్కూల్లో పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ పెడతాం జరిగింది. పిల్లలందరూ ఆ డ్రాయింగ్లో వాళ్ళ ప్రతిభను చూపించడం జరిగితే పోలియో మీద వారికి ఎంత అవగాహన ఉన్నది అనేది అర్థమైంది. ఈరోజు వాళ్ళకి ఆ ప్రైజులు ఇవ్వటం కూడా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం తరపున మేము ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది. అట్లానే ఈరోజు పెదరావూరు హై స్కూల్లో కూడా ఈ పోలియో మీద వ్యాసరచన పోటీలు పెడతాం జరిగింది. అక్కడ పిల్లలు కూడా ఈ పోలియోని గురించి రాసింది చూస్తే పిల్లలు ఈ పోలియో గురించి ఎంతో తెలుసుకుంటున్నారు, దాని మీద అవగాహన ఉంది అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ పోలియో ప్రపంచవ్యాప్తంగా నిర్మూలన అవుతుందని చెప్పి ఆశిస్తూ.